ఫిబ్రవరి తొమ్మిదిన మనకి అతిపెద్ద అమావాస్య. ఇది వందేళ్ల తర్వాత వస్తుంది కాబట్టి చెట్టు కొమ్మని తెచ్చి అక్కడ పెడితే చాలండి, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారు. ఏడేళ్ల దరిద్రం పోతుంది, చక్కని యోగం పడుతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అవుతారని చెప్పి మనం చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన అమావాస్య తిథి రోజున చెట్టు కొమ్మను తెచ్చి అక్కడ పెట్టుకోండి. ఎలా పెట్టడం వలన చాలా అద్భుత ఫలితం వస్తుంది. భూత ప్రేత పిశాచాల నుంచి కూడా మీరు బయటపడడానికి, అలానే దైవానుగ్రహం కలగడానికి, ఇల్లు ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి, చక్కని యోగంతో పాటు మంచి అభివృద్ధి ఉండడానికి కూడా మనకి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే మనకి ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య ఫిబ్రవరి తొమ్మిదిన వచ్చేటువంటి అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఈ చెట్టు కొమ్మను తెచ్చి మీ ఇంట్లో అక్కడ పెట్టుకోండి. ఆ విధంగా పెట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. అసలు ఏ చెట్టు కొమ్మను మనం ఇంట్లో పెట్టుకోవాలి, ఏ చెట్టు కొమ్మ తెచ్చి పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది తెలుసుకుందాం తెలుసుకుందామండి. వీడియో మొత్తం మీరు పూర్తిగా చివరి వరకు కూడా కనుక చూసినట్లయితే మీకు మొత్తం అర్థమవుతుందండి. వీడియోలోకి వెళ్తే మనకి ఈ చెట్టు వచ్చి గార చెట్టు అండి. గార చెట్టు చాలామంది పల్లెటూరులో ఉండే వాళ్ళకి బాగా తెలుసు. చాలా శక్తివంతమైందండి ఇది. చెట్టు ఇంట్లో ఉంటే ఇంటి చెట్టు కొమ్మ ఎండిపోయినా పర్వాలేదు, ఇది పెట్టుకోవటం వల్ల అద్భుత ఫలితం వస్తుందండి. ఎందుకంటే ఇది చాలా చాలా శక్తివంతమైందండి. రేపు వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైంది. అందువలనే చెట్టు కొమ్మని ఇంటికి తెచ్చుకుని ఏంటంటే ఫిబ్రవరి తొమ్మిదిన వస్తుంది కదా ఈ అమావాస్య, చాలా శక్తివంతమైంది. అందరి ఇళ్లలో మనం కొన్ని పరిహారాలు చేసుకునే అంత వీలు అందరికీ ఉండదు. కొన్ని విధి విధానాలు ఆచరించుకునేంత వీలు కూడా మనకి కొంతమందికి ఉండదు కదా. అలాంటి వారు చక్కగా ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో పెట్టుకోవటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. మీరు ఏ పరిహారం చేసినా చేయకపోయినా సరే ఈ ఒక్క చెట్టు కొమ్మ మనల్ని ఎంతలా కాపాడుతుంది, మనల్ని ఎంతలా రక్షిస్తుంది అంటే అన్ని పరిహారాల కంటే కూడా the best అండి. పల్లెల్లో మనం అందరం కూడా నార్మల్గా చూస్తూ ఉంటాం. కొంతమంది ఇళ్లలోకి వెళ్ళినప్పుడు కానీ, బంధువుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు కానీ వారు గుమ్మం దగ్గర ఈ గార చెట్టు మండని వేలాడదీస్తూ ఉంటారు కదా. కొమ్మ వెండిపోయినా సరే పెట్టుకుంటారు. ఇది చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. పెద్ద పెద్ద ముళ్ళను కలిగి ఉంటుంది గార చెట్టు. అందువలన ఈ గార చెట్టు మండని ఎలా అయినా సరే ఇంటికి తెచ్చుకోవాలండి. దీని వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే నార్మల్గా ఏంటంటే ప్రతి నెలలో మనకి అమావాస్య వస్తూనే ఉంటుంది. ఏ అమావాస్య శక్తి ఆ అమావాస్యకు ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. కానీ మనకి శుక్రవారంతో కూడి వస్తున్నటువంటి అమావాస్య ఏంటంటే చాలా పవర్ఫుల్గా వస్తుందండి. చాలా పవర్ఫుల్గా అలాగే అతీంద్రియ శక్తులతో కూడి వస్తుందండి. అందువలన మనం ఏ పని చేసినా, ఏ పరిహారం చేసినా, ఏదైనా సరే ప్రయత్నించినా సరే మనకు అది జరగడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి నెలలో వచ్చే అమావాస్య ఏదో ఒక శక్తి కూడి వస్తుంది, ఏదో ఒక శక్తి కలిసి వస్తుంది. రేపు వచ్చేటువంటి ఈ ఫిబ్రవరి తొమ్మిది శుక్రవారం రోజుతో వచ్చేటువంటి అమావాస్య కూడా అతి పెద్దది అని చెప్పవచ్చు. చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య అతీంద్రియ శక్తులతో పాటు చాలా పవర్ఫుల్గా చెప్పబడుతుంది. కాబట్టి మీకు ఒకవేళ వీలు లేదు, మేము పరిహారం చేయలేం, పరిహారం చేసుకోలేము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఈ చెట్టు కొమ్మని ఎలాగైనా సరే ఆ రోజు మీరు ఎలాగైనా సరే సంపాదించుకుని ఇంటికి తెచ్చుకోవచ్చు. గారా చెట్టు అనేది అందరికీ తెలిసే ఉంటుంది. పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ చెట్టు యొక్క వేరు అంటే వేర్లు ఉంటాయి కదా, ఆ కట్టెలను తెచ్చి అమ్ముతూ ఉంటారండి. కొన్ని పట్టణాల్లో సిటీల్లో ఆ చెట్టు యొక్క కొన్ని కట్టెలు అవి తెచ్చి అయితే అమ్ముతూ ఉంటారు. వాటిని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందని చెప్పి ఒక భావన. చిన్న చిన్న పొలాలను కూడా తెచ్చుకొని మన ఇళ్లలో పెట్టుకోవచ్చు. కానీ మనం స్వీకరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. తెచ్చుకునేటప్పుడు దాన్ని ఆచరించి కనుక పెట్టుకున్నట్లయితే మనకి మంచి ఫలితం అనేది వస్తుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చేసు గార చెట్టు మండ కూడా మూడు నెలల వరకే ఉంటుందండి. మూడు నెలల తర్వాత పని చేయదు అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఏంటంటే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా ఏంటంటే డెలివరీ అయిన ఇళ్లలో ఖచ్చితంగా ఉంటుందండి. ఎలాంటి చెడు శక్తి ఆ ఇంట్లోకి ప్రవేశించదని చెప్పి పెడుతుంటారు. అలానే కాకుండా కొంతమంది ఇల్లు కొత్త ఇల్లు తీసుకున్న పాత ఇంట్లో ఉన్న వాళ్ళకి భూత ప్రేత పిశాచాలు దిష్టిలు భయం ఉన్నా, అలానే ఇంటి పైన ఎర్ర కన్ను కన్ను ఉన్నా సరే తెచ్చి చెట్టు కొమ్మను తెచ్చుకొని చెప్పి మన ఇళ్ళల్లో పెట్టుకుంటూ ఉంటారండి. ఆ విధంగా పెట్టుకోవటం వల్ల మనకు వాటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది, మంచి జరుగుతుంది అనే భావన అనేది మనలో ఉంటుంది. కాబట్టి చెట్టు కొమ్మను తెచ్చి పెట్టుకోవడం జరుగుతుందని కూడా పండితులు చెప్పడం జరుగుతూ ఉంది. అందువలన మీరు ఒక ఒకవేళ పరిహారం చేసుకున్నప్పుడు కూడా ఆ పరిహారం ఎక్కువ రోజులు ఫ్యూచర్ ఇవ్వట్లేదు, పరిహారం చేస్తున్నాం కాబట్టి కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగట్లేదని చెప్పి మీరు బాడుతున్నట్లయితే ఎలాగైనా సరే సంపాదించి తెచ్చుకొని మీరు ఏం చేయాలంటే శుక్రవారం అమావాస్య తిథి రోజు కాబట్టి ఏ అమావాస్య తిథి రోజు చక్కగా స్నాన కార్యక్రమాలు చేసి లక్ష్మీదేవిని పూజించుకొని గార చెట్టు ఏంటంటే పల్లెల్లో ఊరు వెనక చివరి భాగాల్లో ఉంటుందండి. చాలా వరకు కూడా గార చెట్టు నార్మల్గా ప్రతి పల్లెల్లో ఉంటుంది. అక్కడ వెళ్ళి చెట్టును తాకి నమస్కారం చేసుకోవాలండి. పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. పచ్చని మొక్కలు కదా, దేనిపైన చెయ్యి వేసినా సరే వాటి యొక్క అనుగ్రహాన్ని తీసుకుని వాటితో మనం కనుక పరిహారం చేస్తే అవి మనకి అనుకూలిస్తాయండి. మనం ఎలా పడితే అలా వాటిని పీకేసి ఎలా పడితే తెంచి పడేసి ఎక్కడ పడితే అలా ఎలా చే పాడు చేయకూడదండి. ప్రతి మొక్కలో ఏదో ఒక గుణం ఉంటుంది. ప్రతి మొక్కకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. ప్రే మనకి ఎంతో కొంత విధంగా ప్రకృతి యొక్క అనుగ్రహం మనకు ఉంటుందండి. అందువలన అది మనకు సహకరించాలన్నా, బాగా కలిసొచ్చేలా చేయాలన్నా సంకల్పం అనేది మన మనసులో చెప్పుకోవాలి. నలుగురు వినేలా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి మా పని చక్కగా అయ్యేలా చూడు తల్లి అని చెప్పి మనం చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ చెట్టు కొమ్మని ఇంటికి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా తెచ్చి తెచ్చుకున్న చెట్టు కొమ్మ పైన పసుపు నీరు కానీ లేదా నీటిని కానీ చల్లి ఆ తర్వాత ఆ నీరు పోయిన తర్వాత తెచ్చుకుని సింహద్వారం దగ్గర కనుక పెట్టుకున్నట్టయితే చాలా అద్భుత ఫలితాలు అనేవి మనం చూస్తామండి. అది చూసి మనం ఆశ్చర్యపోతాం. కొంతమందికి అమావాస్య తిథి అంటే చాలా చాలా భయం ఉంటుంది. ఏం జరుగుతుంది, ఏం ఏముంటుందో, ఎలా చేయాలో, ఏం చేయాలో, మా ఇంట్లో ఏ గొడవలు జరుగుతూ ఉంటాయి అని చెప్పి భయపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఇది చేసిన ఇది చూసిన తర్వాత మీరు అద్భుత ఫలితం పొందుతారండి. ఈ చెట్టుకి అంత శక్తి ఉంటుంది, చెట్టు కొమ్మకు అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. అందువలన ఖచ్చితంగా ఇంటికి ఈ చెట్టు కొమ్మని తెచ్చుకోండి, ఎలా అయినా సరే తెచ్చుకోండి. పరిహారం చేసి మేము అలసిపోయాం, చేసుకునే సమయం మాకు ఉండదు అనుకునేవారు చెట్టు తెచ్చారా, పసుపు నీళ్ళు చల్లారు, తర్వాత తీసుకెళ్ళి సింహద్వారం దగ్గర వేలాడ తీశారు. దీన్ని మన ఇంట్లో పెట్టి పెట్టుకోనేది ఈ డోర్ దగ్గర సింహద్వారం లోపల నుంచి పెట్టుకుంటే అద్భుత ఫలితం వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఏంటంటే నరదిష్టితో పాటు నరఘోషతో పాటు ఇంటిపైన భయంకరమైనటువంటి దృష్టి పీడలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగించడానికి ఏదైనా ఆత్మ చుట్టూ తిరుగుతున్న అది తొలగించడానికి బయటికి కొన్ని పనుల కోసం వెళ్తాము. ఏదైనా పని కోసం వెళ్ళినా ఏదైనా పని కోసం వెళ్ళినా కూడా పని చేసుకుంటూ ఉంటాము. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మన ఇంటికి వచ్చేటప్పుడు వారి ఇంట్లో ఉండేటువంటి చెడు మన ఇళ్ళలోకి ప్రవేశిస్తుంది. లేదంటే నార్మల్గా మనం బయటకు వెళితే ఆ బయట ఎవరెవరు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి మంచిగా మనం మంచివారు ఎదురొస్తారు, చెడువారు వస్తారు. మంచివారిని తాగుతాము, చెడువారిని తాగుతాము. ఆ మంచివారు ఉన్నారు మనం గమనించడం గ్రహించలేం కదండి. అందువలన వారి ద్వారా మనకి ఏదైనా సరే చెడు మన ద్వారా వాళ్ళ ద్వారా మనకు అవకాశం ఉంటుందని చెప్తున్నారండి. అందువలన ఏంటంటే అమావాస్య తిథి రోజున పూర్వకాలంలో గారమండ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకునేవారు. అదే పచ్చగా ఉంటుంది కదండి, అది పచ్చి మొక్క కూడా మనం ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఇష్టం ఉంటే ఏంటంటే పెద్ద లావు కట్టెలాగా దొరుకుతుందండి, కర్రలాగా. దాన్ని తెచ్చి ఇంట్లో ఒకసారి పెట్టుకున్నా చాలండి. ఇక ప్రతి అమావాస్యకి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, ప్రతి అమావాస్యకు తెచ్చుకోవాల్సిన పని ఉండదు. ఒకసారి తెచ్చి మన ఇంట్లో కనుక పెట్టుకున్నట్లయితే అద్భుత ఫలితం వస్తుంది, జీవితం అనేది మారిపోతుంది. ఒకవేళ ఏంటంటే మూడు నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. ఏదైనా సరే చెట్టు కాబట్టి పరిహారం కా ఎందుకంటే మూడు నెలలు ఆరు నెలలు సిద్ధిస్తుందండి. సంవత్సరాల తరబడి ఏది కూడా మనకి ఫ్యూచర్ ఇవ్వదు. అందువలన ఏంటంటే మూడు నెలల తర్వాత లేదా రెండు నెలల తర్వాత, రెండు నెలల పదిహేను రోజుల తర్వాత తీసి పడేసి కొత్తది తెచ్చుకోవాలి. అమావాస్య తెచ్చుకుంటే ఏంటంటే అది పవర్ఫుల్గా మారుతుంది. ఆ ఒక్క అమావాస్య కిరణాలు కానీ, అమావాస్య యొక్క కాంతి కానీ ఏదైనా సరే అతీంద్రియ శక్తులు ఉంటాయి కదా, అవన్నీ కూడా జత కలిపి మన ఈ ఫ్యూచర్ ఇస్తుంది, పరిహారాన్ని సిద్ధిస్తుందండి. అందువలన చెట్టు శక్తివంతంగా మారుతుంది చెట్టు కొమ్మ. అలా తెచ్చి పెట్టుకుంటే మన పైన ఏంటంటే మన ఇంటి పైన ఏంటంటే కిరణాలు పడుకోకుండా, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే అమావాస్య అంటే భయపడే వారికి దరిద్రము, దిష్టి దోషాలు ఉండేవారికి చెడు వ్యాపిస్తుంది, చెడు పడుతుంది, చెడు వల్ల ఇబ్బంది పడిపోతున్నాము, అమావాస్య వస్తే మేమంటే గిట్టిన వారు చెడు చాలా చెడు ప్రయోగాలు చేస్తున్నారని చెప్పి బాధపడే వారికి కూడా ఇది ఉపయోగపడడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు.
మీ పల్లెల్లో గార చెట్టు దొరికినా, గారం చెట్టు మండలం అమ్ముతున్నా సరే, ఎక్కడ దొరికినా సరే తెచ్చిపెట్టుకోండి. ఇది మంత్రాల నుంచి, తంత్ర ప్రయోగాల నుంచి, యంత్రాల నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. ప్రతి చోట ఉంటుంది కాబట్టి దీన్ని పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందండి. అద్భుత ఫలితం వస్తుంది. జీవితం అనేది మారిపోతుంది. మనకంతా మంచి జరిగి మంచి ఫలితాలను మనం చూడడానికి ఈ పరిహారం అనేది మంచి పరిహారం అని చెప్పవచ్చండి. అందువలన మీకు కనుక కనిపించినా, దొరికినా, ముళ్ళో ఉందని తెలిసినా, ఇంతవరకు పెట్టుకోకపోయినా సరే అమావాస్య తిథి రోజున తెచ్చి పెట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దరిద్రం అనేది బయటకు పోతుంది. దరిద్రం అనే మాట మన ఇంటిలోనికి రాదు, వినపడదు. అందువలన తెచ్చి చక్కని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే దరిద్రాన్ని తొలగించుకోండి. ఇంటిపై నుండి చెడును తొలగొట్టుకోండి. అమావాస్య తర్వాత మీ ఈ ఇష్టాన్ని బట్టి రెండు నెలలు రెండో రోజు తీసేయచ్చు, నెల పదిహేను రోజులు ఉంచుకోవచ్చు, మూడు నెలలు ఉంచుకోవచ్చు, అలా అయినా పెట్టుకోవచ్చు అండి. కొత్త ఇల్లు అయినా సరే ఏదైనా వెళ్ళినా కూడా పెట్టుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.